కమ్యూనిజం దేంట్లో నుంచి వచ్చింది? దేవుడు లేడని అతను స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకోవడానికి కారణం ఏంటి? ఇదంతా కూడా క్రిస్టియానిటీ కారణం.
ఓకే.
కమ్యూనిజం వచ్చిందే క్రిస్టియానిటీకి అగెనిస్ట్గా. కారల్ మార్క్స్ రాసినటువంటి కమ్యూనిస్ట్ మేనిఫెస్టో క్రిస్టియానిటీలో ఉన్నటువంటి ఆ బానిస మనస్తత్వాన్ని ఎదిరిస్తూ రాసిన సిద్ధాంతం అది.
అసలు నాకు ఇన్ని రోజులు ఇది తెలియదు సార్ సరిగ్గా. అంటే కమ్యూనిస్టులు అంటే ఎక్కువగా దేవుని నమ్మరని వింటాను, కానీ ఎందుకు స్టార్ట్ చేశారని
ఎందుకు ఇప్పుడు ఒక సిద్ధాంతం వచ్చింది అని అంటే నువ్వు బాగా ఆలోచించు.
సార్.
ఒక సిద్ధాంతం ఇక్కడ వచ్చింది. ఆ సిద్ధాంతం రావడానికి వెనుక కొన్ని కారణాలు ఉంటాయిగా.
అవును.
ఇప్పుడు నిన్ను అణిచివేస్తున్నారు అనుకుందాం. నిన్ను అణిచివేస్తుంటే నువ్వు స్వాతంత్రం ప్రకటించాలి. నిన్ను ఏమి అణచకపోతే నువ్వేం స్వాతంత్రం ప్రకటిస్తావు?
కరెక్ట్.
నువ్వు తిరుగుబాటు చేయాలా? ఎప్పుడు తిరుగుబాటు చేస్తావు? నీ మీద అణిచివేత ఉన్నప్పుడు తిరుగుబాటు చేస్తావు.
అవును.
దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి? కారల్ మార్క్స్ తిరుగుబాటుని దేని మీద చేశాడు?
ఓకే, క్రిస్టియానిటీ మీద. ఎగ్జాక్ట్లీ.